Welcome to S N Channel. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. ఇక ఉద్యోగుల క్లెయిమ్ల పరిష్కారానికి మార్గం సుగమం చేసింది. దీని ద్వారా ఉద్యోగుల క్లెయిమ్లు ఇకపై ఎలాంటి అవాంతరాలు లేకుండా పరిష్కారం కానున్నాయి. ఉద్యోగులు చేసే ఈపీఎఫ్ క్లెయిమ్లకు సంబంధించి ఇప్పటివరకు బ్యాంక్ చెక్, బ్యాంకు పాస్బుక్ జత చేయాల్సి అవసరం ఉండేది. క్లెయిమ్లు చేసిన వారి చెక్, పాస్బుక్ ఇవ్వకపోతే సంబంధిత క్లెయిమ్లు తిరస్కరించే పరిస్థితి ఉండేది. తాజాగా ఉద్యోగుల క్లెయిమ్లు తిరస్- తిరస్కరించకుండా ఉండడం కోసం ఈపీఎఫ్ వెసులుబాటు కల్పించింది. అదేంటంటే, ఈపీఎఫ్ చందాదారు తన బ్యాంకు ఖాతా వివరాలు కేవైసీ ధృవీకరణ చేయాల్సి ఉంటుంది. అలా కేవైసీ ఆమోదించిన వారికి ఈ సదుపాయం లభిస్తుందని ఈపీఎఫ్ తెలిపింది. చందాదారుడి ఖాతా వివరాలను బ్యాంకు ఎన్పిసిఐ, ఆధార్ కేవైసీ ద్వారా ధృవీకరణ పూర్తయిన క్లెయిమ్లకు చెక్కు, బ్యాంకు పుస్- బా- పాస్బుక్ జత చేయాల్సిన అవసరం లేదని వెల్లడించింది. ఆధార్ కేవైసీ పూర్తయిన చందాదారులు క్లెయిమ్లపై బ్యాంకు కేవైసీ ఆన్లైన్లో ధృవీకరణ పూర్తవుతుంది. చెక్కు, పాస్బుక్ జత చే- జత చేయాల్సిన అవసరం లేదు అంటూ క్లెయిమ్లో దరఖాస్తులో నోటు ఉంటుందని ఈపీఎఫ్ఓ తెలిపింది. ఈ సమాచారం ఆధారంగా ఉద్యోగుల క్లెయిమ్లు దరఖాస్తులు పరిష్కరించాలని ఆ సంస్థ ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.